నమస్కారం. ఒకసారి ఆలోచించండి. సమాజం మిమ్మల్ని అంటరాని వారని దూరం పెడితే, అలాంటి టైంలో తన వాళ్ల ఆత్మగౌరవం కోసం ఒక సరికొత్త గుర్తింపునే సృష్టించిన ఒక గొప్ప వ్యక్తి కథ ఇది. ఆయనే భాగ్యరెడ్డి వర్మ. హైదరాబాద్ గడ్డపై దళిత చైతన్యానికి పునాది వేసిన ఆది హిందూ ఉద్యమ నిర్మాత. మరి ఆయన ప్రస్థానం ఎలా సాగిందో ఈ విశ్లేషణలో మనం కలిసి చూద్దాం.
భాగ్యరెడ్డి వర్మ ఈ పేరు వినగానే మనకేం గుర్తొస్తుంది? ఆయన్ను కేవలం ఒక సోషల్ రిఫార్మర్ అనొచ్చా? అస్సలు కాదు. ఆయన్ను తెలంగాణ దళిత ఉద్యమ పితామహుడు అని ఎందుకంటారంటే, నిజాం పాలనలోని ఆ కఠినమైన సామాజిక పరిస్థితుల్లో అంటరానితనానికి వ్యతిరేకంగా గొంతెత్తిన మొదటితరం నాయకుల్లో ఆయనొకరు. ఆయన పోరాటం కేవలం హక్కుల కోసం కాదు, ఆత్మగౌరవాన్ని నిలబెట్టటం కోసం.
సరే, మరి ఆయన ప్రస్థానాన్ని అర్థం చేసుకోవడానికి మనం 5 భాగాలుగా చూద్దాం. ఫస్ట్, ఆయన పర్సనల్ ప్రొఫైల్, తర్వాత ఆయన వేసిన పునాదులు, ఆ తర్వాత ఉద్యమం ఎలా పుట్టింది, దాని ఐడియాలజీ ఏంటి, ఫైనల్గా ఆయన మనకిచ్చిన లెగసీ ఏంటో చూద్దాం.
రైట్, ఇక మొదటి భాగానికి వద్దాం. అసలు ఒక ఉద్యమకారుడి ప్రొఫైల్ ఎలా ఉంటుందో చూద్దాం. భాగ్యరెడ్డి వర్మగారి బాల్యం, ఆయన ఆలోచనల్ని షేప్ చేసిన పరిస్థితులేంటో ఒకసారి చూద్దాం.
ఓకే, ఇక్కడ కొన్ని బేసిక్ కాని చాలా ముఖ్యమైన వివరాలు ఉన్నాయి. చూడండి, ఆయన పుట్టింది మే 22, 1888, హైదరాబాదులో. తల్లిదండ్రులు మాదరి వెంకయ్య, రంగమాంబ. అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఆయన అసలు పేరు మాదరి భాగయ్య. వాళ్ల ఫ్యామిలీ గురువు సలహా మేరకు ఆయన తన పేరును భాగ్యరెడ్డిగా మార్చుకున్నారు. ఇది జస్ట్ పేరు మార్పు కాదు, బహుశా తన భవిష్యత్ కార్యాచరణకు ఒక సిగ్నల్ లాంటిది. ఇక ఆయన చదువుకి రావిచెట్టు రంగారావు గారు ఆర్థికంగా సపోర్ట్ చేశారు.
సరే, చదువు, సమాజంపై అవగాహన వచ్చాక భాగ్యరెడ్డి వర్మగారు కేవలం ఆలోచనలతో ఆగిపోలేదు. ఆ ఐడియాస్కి ఒక ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ ఇవ్వాలనుకున్నారు. అలా సంస్థల రూపంలో బలమైన పునాదులు వేశారు. ఆ జర్నీ ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం. అంతా మొదలైంది 1906లో జగన్మిత్ర మండలి అనే సంస్థ స్థాపనతో. ఆయన సింపుల్గా నమ్మారు, చదువుతోనే అణచివేతను ప్రశ్నించగలమని. అందుకే విద్య, ఐక్యత, చైతన్యం ఈ 3 ప్రిన్సిపల్స్తో ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారు. ఇది రాబోయే ఒక పెద్ద మార్పుకి ఫస్ట్ స్టెప్ అన్నమాట, ఒక హిస్టారిక్ మూమెంట్. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఒక సంస్థ తన లక్ష్యాలకు తగ్గట్టుగా ఎలా ఎదుగుతుందో చూడండి. 1906లో ఎడ్యుకేషన్ కోసం జగన్మిత్ర మండలిగా మొదలైంది. 5 ఏళ్ల తర్వాత 1911లో దాని పరిధి పెంచి సోషల్ రీఫార్మ్స్ కోసం మన్యసంఘంగా మార్చారు. ఫైనల్గా 1922లో వాళ్ల ఐడియాలజీని పూర్తిగా రిఫ్లెక్ట్ చేసేలా ఆది హిందూ సోషల్ సర్వీస్ లీగ్గా మారింది. ఈ మార్పులు ఆయన ఆలోచనా విధానంలో వచ్చిన మెచ్యూరిటీని చూపిస్తాయి.
మరి ఈ మన్యసంఘమేం చేసింది? దాని ఎజెండా చాలా పవర్ఫుల్. కేవలం చదువు మాత్రమే కాదు, సమాజాన్ని పట్టి పీడిస్తున్న దేవదాసి,
జోగిని సిస్టమ్స్పై ఓపెన్గా యుద్ధం ప్రకటించింది. అంతేకాదు, బాల్య వివాహాలను, మద్యపానాన్ని కూడా గట్టిగా వ్యతిరేకించింది. శుభకార్యాల్లో మాంసం తినడాన్ని కూడా వద్దన్నారు. ఆలోచించండి, ఆ రోజుల్లో ఇవన్నీ ఎంత ధైర్యమైన స్టెప్స్! సమాజం యొక్క మూలాలనే ప్రశ్నించే. ఈ టేబుల్ చూస్తే ఆయన పని ఎంత డైవర్స్గా ఉండేదో మనకు క్లియర్గా అర్థమవుతుంది. 1906లో జగన్మిత్ర మండలి ఎడ్యుకేషన్ కోసం, 1915లో జీవరక్ష జ్ఞాన ప్రచారక మండలి, ఇది జంతుబలులకు వ్యతిరేకంగా. ఇంకా చూడండి, 1916లో విశ్వగృహ పరిచారిక సమ్మేళనం, అంటే ఇంటి పనివాళ్ల హక్కుల కోసం కూడా ఆయన పోరాడారు. ప్రతి సంస్థ ఒక స్పెసిఫిక్ సోషల్ ప్రాబ్లంని టార్గెట్ చేసింది.
ఇన్ని సంస్థలు, వీటన్నింటి వెనుక ఉన్న ఒకే ఒక్క పెద్ద లక్ష్యమేంటి? ఆ లక్ష్యమే ఒక ఉద్యమంగా మారింది. ఇప్పుడు భాగ్యరెడ్డి వర్మగారి లైఫ్ మిషన్కి సోల్ లాంటి ఆది హిందూ ఉద్యమం ఎలా పుట్టిందో చూద్దాం.
సంవత్సరం 1917. ప్లేస్ విజయవాడ. దళిత చరిత్ర గతిని మార్చేసిన ఒక మీటింగ్ జరిగిందక్కడ. గూడూరు రామచంద్రరావు గారు ఆర్గనైజ్ చేసిన మొదటి ఆది ఆంధ్ర మహాసభాది. దానికి ప్రెసిడెంట్ మన భాగ్యరెడ్డి వర్మ. ఆ స్టేజ్ మీద నుంచి ఆయన చేసిన ఒక్క ప్రకటన మొత్తం సమాజంలో ఒక కొత్త డిబేట్ని స్టార్ట్ చేసింది.
ఆ చారిత్రాత్మక ప్రకటన ఏంటంటే, దళితులు పంచములు కాదు, వాళ్ళు ఆది హిందువులు. ఇది జస్ట్ ఒక స్లోగన్ కాదు, శతాబ్దాలుగా అణచివేతకు గురైన ఒక కమ్యూనిటీ యొక్క ఐడెంటిటీని, సెల్ఫ్ రెస్పెక్ట్ని రీడిఫైన్ చేసిన ఒక ఫిలసాఫికల్ స్టేట్మెంట్. ఈ దేశానికి అసలైన వారసులం, మూలవాసులం మేమే అని వాళ్లు గర్వంగా చెప్పుకునేలా చేసింది.
మరి ఈ ఆది హిందూ ఐడియాలజీ కేవలం మాటలకే ఆగిపోయిందా? లేనే లేదు. అది ఎడ్యుకేషన్, సోషల్ సెక్టార్లలో ఒక సైలెంట్ రెవల్యూషన్ని ఎలా తీసుకొచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఈ నెంబర్ చూడండి, 26. ఇదేంటో తెలుసా? భాగ్యరెడ్డి వర్మగారు దళిత పిల్లల చదువు కోసం స్థాపించిన ఆది హిందూ స్కూల్స్ సంఖ్య. ఎందుకంటే ఆయనకి బలంగా తెలుసు, అక్షరమే అణచివేతకు అసలైన మందు అని. ఆయన ఎఫర్ట్స్ ఎంత ఇంపాక్ట్ చూపించాయంటే, చివరికి 1934లో స్వయంగా నిజాం ప్రభుత్వమే ఈ 26 స్కూల్స్ మేనేజ్మెంట్ని టేకోవర్ చేసింది. ఆలోచించండి, ఒక సింగిల్ పర్సన్ స్టార్ట్ చేసిన ఎడ్యుకేషన్ మూమెంట్కి గవర్నమెంట్ రికగ్నిషన్ రావడం ఆ రోజుల్లో అది మామూలు విజయం కాదు. ఆయన ప్రభావం కేవలం హైదరాబాద్కే పరిమితం కాలేదు, నేషనల్ లెవెల్కి చేరింది. 1910లో ఇసామియా బజార్లో ఆయన స్టార్ట్ చేసిన ఒక చిన్న స్కూల్ 1923 వచ్చేసరికి ఏకంగా మహాత్మాగాంధీ దృష్టిని ఆకర్షించింది. గాంధీజీ ఆ స్కూల్ని విజిట్ చేయడమే కాదు, భాగ్యరెడ్డి వర్మగారు విక్టరీ ప్లేగ్రౌండ్లో ఏర్పాటు చేసిన మీటింగ్లో అంటరానితనానికి వ్యతిరేకంగా మాట్లాడారు. ఇది వర్మగారి ఉద్యమానికొచ్చిన ఒక నేషనల్ రికగ్నిషన్. ఓకే, ఇంత గొప్ప పనిచేసిన వ్యక్తికి సమాజం ఎలాంటి గౌరవాన్ని ఇచ్చింది? ఆయన మనకు వదిలి వెళ్లిన లెగసీ ఏంటి? ఫైనల్గా ఈ విషయాలు చూద్దాం.
ఆయన సేవలు కేవలం సోషల్ రిఫార్మ్స్కే ఆగిపోలేదు. లిటరేచర్లో కూడా ఆయన ఒక ట్రెండ్ సెట్టర్.
అప్పటిదాకా తెలుగు సాహిత్యమంటే ఎక్కువగా ఉన్న ఉన్నత వర్గాల కథలే ఉండేవి. కాని ఆయన మొట్టమొదటి దళిత కథగా చెప్పే వెట్టి మాదిగా రాసి దళితుల జీవితాలని, వాళ్ల కష్టాలని అక్షరాల్లోకెక్కించారు. అది చాలా పెద్ద విషయం. ఆయన సేవలకు రికగ్నిషన్ కూడా బాగానే వచ్చింది. చూడండి, ఆర్య సమాజ్ వాళ్ళు ఆయనకు వర్మ అనే టైటిల్ ఇచ్చారు. ఆయన లీడర్షిప్ని చూసి వామన్ నాయక్ శివశ్రేష్ఠ అన్నారు. ఇక ఆది ఆంధ్ర మహాసభ అయితే ఏకంగా సంఘమాన్య అని గౌరవించింది. ఈ బిరుదులన్నీ ఆయన కృషికి దక్కిన గౌరవాలు.
సరే, అంతా చూశాం. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న. 100 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి వెలిగించిన ఒక చిన్న దీపం ఇప్పటికీ సామాజిక సమానత్వం కోసం జరిగే పోరాటాలకు దారి చూపిస్తోందా? భాగ్యరెడ్డి వర్మ జీవితమే దానికి బెస్ట్ ఆన్సర్. ఆయన వేసిన పునాదులు ఎంత స్ట్రాంగ్ అంటే వాటిపైనే ఈరోజు కూడా ఎన్నో ఉద్యమాలు తమ గొంతు వినిపిస్తున్నాయి. అందుకే ఆయన లెగసీ ఎప్పటికీ నిల్చుంటుంది.